నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం ధాన్యంపాలెం, తుంగమాడుగుల గ్రామాలలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి. ఈ కార్యక్రమంలో అడ్డతీగల మండల ప్రజలు, అధికారులు, నియోజకవర్గ పరిశీలకులు చెల్లుబోయిన శ్రీనివాసరావు, భాజపా మహిళా అధ్యక్షురాలు స్వప్న, ఎన్డీఏ కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సెప్టెంబర్ ఇరవై తారీఖుకి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళి ఈ యొక్క మంచి ప్రభుత్వం అనే అనేది ఏం చేసింది అనేది ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళి మా యొక్క కార్యకర్తలకి ఆ యొక్క ప్రతి గృహాన్ని సందర్శించి వివరించమని మన యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు మొన్నటి నుంచి సెప్టెంబర్ ఇరవై తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా మేము ప్రతి ఇంటింటికి, ప్రతి గ్రామ పంచాయతీలకు వెళ్ళి ఈ యొక్క విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. నిజంగా ఈ వంద రోజుల పాలనలో మన చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నడూ కూడా జరగని విధంగా ఈ వంద రోజుల్లో ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఒకటో తారీఖే జీతాలు వేయడము, అదేవిధంగా మెగా డిఎస్సి తీయడము, తర్వాత అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడము, ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడము, మొన్న వచ్చినటువంటి విజయవాడ వరదల్లో ఏదైతే ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో పది రోజుల పాటు అక్కడే ఉండి ప్రజలందరూ కూడా తగు న్యాయము, సౌకర్యాలన్నీ కూడా అందించి ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక వందకు పైనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అనేవి మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా రాష్ట్రంలో ఆయన అయితే ఈ నియోజకవర్గంలో మేము ఈ మూడు నెలల్లో ఏమైతే చేసామో అవన్నీ కూడా ప్రజలకు వివరించాము, తెలియజేసాము. ప్రజా సమస్యలు ఏమున్నా సరే ఈ యొక్క గ్రామ సభల ద్వారా మేము స్వీకరించి సమస్యల పరిష్కార దిశగా ముందుకు వెళ్తా ఉన్నాము. మేము ప్రజలందరికీ ఒకటే కోరుకుంటా ఉన్నాము, ఇది మంచి ప్రభుత్వం, ప్రజలందరికీ సేవ చేయాలి, కృషి చేయాలి, ప్రాంతాలను అభివృద్ధి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఏర్పడినది ఉమ్మడి కూటమి ప్రభుత్వం అని మరొకసారి ప్రజలకు తెలియజేస్తూ ముగించుకుంటా ఉన్నాము.